హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho Kasepu. ఇది సీజన్ అండి బాబు, ఎక్కడ చూసినా క్యారెట్లు విరివిగా కనిపిస్తున్నాయి. అలాంటప్పుడు ఎంతో ఇష్టమైన క్యారెట్ హల్వాని ఒక్కసారైనా చేసుకొని తినకపోతే ఇక ఈ జన్మే వేస్ట్ అనిపిస్తుంది. మీలో క్యారెట్ హల్వా ఎంతమందికి ఇష్టమో నాకు తెలియదు, కానీ నాకైతే పిచ్చి ఇష్టం అండి. ఈరోజు నేను క్యారెట్ హల్వాని బెల్లంతో చేస్తున్నాను. మరి వెంటనే క్యారెట్ హల్వాని చేసేసుకుందాం, తినేద్దాం. ముందుగా ఒక అరకప్పు దాకా నెయ్యి తీసుకొని అందులో జీడిపప్పు వేసుకొని చక్కగా వేయించుకోవాలి. జీడిపప్పును తీసేసిన తర్వాత అదే నెయ్యిలో తురుముకున్న క్యారెట్ని వేసుకోవాలి. ఇవి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ క్యారెట్ అండి. మిక్సీలో వేసినా బాగానే ఉంటుంది, కానీ తురిమితే ఇంకా బాగుంటుందని కష్టపడి తురిమాను. పొద్దున్నే తెల్లవారుజామునే మార్కెట్ వెళ్ళి ఫ్రెష్గా ఉన్న క్యారెట్ని ఒక కిలో తీసుకొస్తే అందులో రెండు చిన్న చిన్నవి తీసి పనికొస్తలే అని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మిగతావి తురుముతూ మా కూతురు నేను ఈకలు తోకలు అంటూ సగం స్వాహ, మిగతాది ఈ తురుము అనమాట. ఇలా తురుముకున్న క్యారెట్ని చక్కగా నేతిలో ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. ఇది సీజన్ కదా, క్యారెట్తో పాటు గాజర్ కూడా మార్కెట్లో చక్కగా దొరుకుతుంది. గాజర్తో చేసుకున్న సేమ్ ప్రాసెస్, కాకపోతే దాంట్లో కొంచెం పాలు తక్కువ పడతాయి. మీకు ఏది ఇష్టమైతే అదే తెచ్చుకొని చేసుకోవచ్చు. ఇలా తురిమిన క్యారెట్ని చక్కగా ఇలా ఫోర్ ఫైవ్ మినిట్స్ నేతిలో వేయించుకున్న తర్వాత ఇందులో పాలు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ నీళ్ళు కలపకుండా చిక్కటి పాలు హాఫ్ లీటర్ వేస్తున్నాను. ఇవి కాచిన పాలే, మీరు కావాలంటే పచ్చి పాలైనా వేసుకోవచ్చు. తర్వాత పాలు సరిపోతాయో లేవోనని ఒక చిన్న గ్లాసు టీ గ్లాసు నీళ్లు కూడా వేశాను. ఇప్పుడు దీన్ని చక్కగా ఉడకనివ్వాలి. మూత పెట్టేసి ఉడికించుకుంటే ఇంకా బెస్ట్. ఇది ఉడకటానికి కొంచెం టైం పడుతుంది కదా, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. కొంచెంసేపటికి పాలన్నీ ఎగిరిపోయి ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లాన్ని రుచికి తగినట్లుగా, అంటే మన స్వీట్కి తగినట్లుగా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలుపుకొని బెల్లాన్ని చక్కగా కరగనివ్వాలి. ఉత్త క్యారెట్ తిన్నా లేదా క్యారెట్ జ్యూస్ తాగినా హెల్త్కి మంచిది, కానీ ఇలా క్యారెట్ హల్వా మంచిదని చెప్పను. కాకపోతే స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు అవి ఇవి తినే కంటే ఇలా చేసుకొని తినటం బెస్ట్. క్యాలరీస్ అనుకోకుండా క్యారెట్ బెల్లం కాబట్టి కొద్దిగా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం కరిగిపోయి చక్కగా దగ్గర పడాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇందులో ఫ్రెష్గా దంచుకున్న యాలకుల పొడి, అలాగే కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకున్న జీడిపప్పును కూడా వేసుకొని చక్కగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే క్యారెట్ హల్వా రెడీ. జీడిపప్పు వేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసేయండి, లేదంటే జీడిపప్పు మెత్తబడిపోతాయి. ఈ జీడిపప్పుని వేయించుకొని పక్కన పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకొని కలుపుకొని కూడా తినొచ్చు. ఇదండి ఈరోజు బ్యూటిఫుల్ స్వీట్ వీడియో. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో అవ్వండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తుంటేనే ఎంతో ఎమ్మీగా ఉంది కదా. ఇది బయటే ఉంచిన మూడు రోజులు చక్కగా నిల్వ ఉంటుంది ఈ క్లైమేట్కి. చల్లగా తినండి, వేడిగా తినండి, ఐస్ క్రీమ్లో కూడా తినండి, ఎలా తిన్నా సరే ఈ క్యారెట్ హల్వా మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుంది. మీకు నోరూరుతుందా? అయితే వెంటనే చేసేసుకోండి. ఇంకొక చిన్న టిప్ ఏంటంటే క్యారెట్ హల్వా మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని మరీ థిక్గా ఉండకూడదు. ఇలా ఉంటే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. Thank you for watching. Eat healthy, stay healthy.